ప్రభునందు సహోదరి సహోదరులకు యేసుక్రీస్తు నామంలో హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఈరోజు ఒక ప్రాముఖ్యమైన అంశాన్ని గురించి మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. మానవ జాతిలో ఎదుర్కొంటున్నటువంటి ఒక ప్రశ్న, ఏదో సందర్భంలో ఎవరో ఒకరు ఫోన్ చేసో మాట్లాడో నువ్వు ఎక్కడున్నావని అడిగే సందర్భం ప్రతి ఒక్కరికి వస్తూ ఉంది. ఆనాటి కాలంలో తండ్రి అయినటువంటి దేవుడు ఆదామును కూడా ఇదే ప్రశ్న వేశాడు. ఆదికాండము 3వ అధ్యాయము 8-9 వచనాల్లో ఈ విధంగా రాయబడి ఉంది. చల్లపూట వేళ ఆదామును అతని భార్య తోటలో సంచరించున్న దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావు అని ఆదామును ప్రశ్నించడం జరిగింది. ఆదాము మాట్లాడుతున్నాడు. అందుకతడు, నేను తోటలో నీ స్వరము విన్నప్పుడు దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాక్కుంటుని అని. నువ్వు దిగంబరిగా ఉన్నావు, భయపడి దాక్కున్నావు, ఆ సంగతి నాకు తెలుసు. దేవుడికి తెలీదా? చెట్ల చాటుని పుట్టల చాటుని ఉంటే దేవుడు తెలియకుండా ఉంటుందా? దేవుడికి తెలుసు. దావీదు కీర్తనలో 139వ అధ్యాయము 13 నుంచి 16 వరకు చూస్తే, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను అన్నాడు. తల్లి గర్భంలో పిండముగా ఉంటేనే ఆయన నిన్ను చూడగలిగినటువంటి నీ తండ్రి అయినటువంటి దేవుడు. నువ్వు ఎక్కడున్నావు అనే ఒక ప్రశ్నకి నేను దిగంబరిగా ఉన్నాను, చెట్టు చాటును దాక్కున్నాను అని ఆదాము సమాధానం చెప్తే దేవుడికి తెలుసు, చెట్టు చాటునున్న ఆదాముకు తెలుసు. కానీ ఎక్కడ ఉన్నాడు ఆదాము, ఎక్కడ ఉన్నాడు? అందుకే నీ అడ్రస్ కాదు నేను అడిగేది, నీవు ఎక్కడ ఉన్నావు అంటే నువ్వు ఇదివరకు ఎక్కడున్నావు? దేవునితో సహవాసం కలిగి ఉన్నావు. ఇప్పుడైతే దేవుణ్ణి విడిచిపెట్టి అపవాది యొక్క అంధకార సంబంధమైన అధికారంలో ఉన్నావు అనే సంగతిని నువ్వు గుర్తెరగాల. చాలామంది ఈనాడు దేవుని ఆజ్ఞలను విడిచిపెట్టి ఆచారాలు పాటిస్తూ మేము కూడా క్రీస్తు సంఘంలో ఉన్నాం, మేము కూడా దేవునితో ఉన్నాం అనుకుంటూ ఉన్నారు. కాబట్టి యిర్మీయా గ్రంథంలో యిర్మీయా గ్రంథం చూద్దాం ఒకసారి. యిర్మీయా గ్రంథము మొదటి అధ్యాయం 4-5 వచనాలు ఇలా రాయబడింది. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునిపే నిన్ను ఎరుగుదును, నీవు గర్భము నుండి బయలుపడక మునిపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని అని ఇక్కడ వ్రాయబడింది. అంటే నువ్వు తల్లి గర్భంలో ఉన్నప్పుడే నీ భవిష్యత్ కాలం అంతా కూడా నాకు తెలుసు అన్నాడు. అందుకే 139వ కీర్తనలో 16 వచనంలో 15, 16 వచనాల్లో నియమింపబడిన దినముల్లో ఒకటైన కాకమునిపే నా బ్రతుకు దినాలన్నీ కూడా నీ గ్రంథంలో రాసుకున్నామని దావీదు మాట్లాడటం జరిగింది. కాబట్టి మనం ఎక్కడున్నాము అని ఒక ప్రశ్న తండ్రి అయినటువంటి దేవుని దగ్గర నుంచి వస్తే వాస్తవానికి మనం తండ్రి దగ్గర ఉన్నామా, తండ్రికి దూరం అయిపోయామా అని ఆలోచన చేయాలి. ఈనాడు క్రీస్తు యేసునందు ఉన్నటువంటి వారు వారి క్రియలు వారి చర్యలు చూస్తే ఎలా ఉన్నారంటే వారు ఎక్కడున్నారు అంటే లోక మర్యాదను అనుసరిస్తూ లోకంలో ఉన్నారా, లేకపోతే దేవుని మర్యాదను దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటూ లేఖనాల వెలుగులో జీవితాలు కట్టుకుంటున్నారో మనం చూడవచ్చును. కాబట్టి ఇక్కడ ఆదికాండం 2వ అధ్యాయంలో, ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనంలో ఈ విధంగా రాయబడింది. అయితే మంచి చెడ్డల తెలివినిచ్చి వృక్ష ఫలములు తినకూడదు, నీవు వాటిని తిని దినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను అన్నాడు. మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షఫలం తింటే నిశ్చయముగా చస్తావని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు వాటిని తిని ఆదాము ఆజ్ఞాతిక్రమం చేశాడు కాబట్టి పాపంలో పడిపోయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ 3వ అధ్యాయంలో దేవుడైన యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము యుక్తి గలదై ఉండెను. అది ఆ స్త్రీతో, ఇది నిజమా, ఈ తోట చెట్లలో దేని ఫలమునైనను మీరు తినకూడదని దేవుడు చెప్పానా అని అడిగాను. అందుకు ఆ స్త్రీ, తోట చెట్ల ఫలమును మేము తినవచ్చును, అయితే తోట చెట్ల మధ్యనున్న చెట్టు ఫలము గూర్చి దేవుడు మీరు చావకుండానట్లు వాటిని తినకూడదని వాటిని ముట్టకూడదని చెప్పినని ఆ స్త్రీ సర్పంతో చెప్పడం జరిగింది. ఆ స్త్రీ తెలియక తినలేదు, పొరపాటున తినలేదు, కానీ సర్పంతో క్లియర్గా అక్కడ మాట్లాడటం జరిగింది. అప్పుడు సర్పము ఒక 3 నిజాలు చెప్పి ఒక అబద్ధం చెప్పింది. ఎందుకు నిజం చెప్తే అబద్ధం ఈజీగా దొరికిపోతుంది. వాస్తవానికి చూస్తే ఒక లీటర్లో నీళ్ళని పాలు పాలు అని మనం అమ్మలేము. ఈ పాలు కింద అమ్మాలి అంటే 3 లీటర్లు పాలు కొని ఆ పాలల్లో ఈ లీటర్ నీళ్ళు కలిపితే మనం పాలు కింద అమ్మొచ్చు. అలాగే 3 అబద్ధాలని అపవాది అవ్వకు చూపించాడు. కాబట్టి ఇక్కడ ఈ ఈ 4-5 వచనాలు మనం చూస్తే, అందుకు సర్పము మీరు చావనే చావరు, ఇది మొదటి అబద్ధము. నిశ్చయముగా చస్తారు అని దేవుడు చెప్తే చావనే చావరు అని ఈ 4వ వచనంలో అపవాది మాట్లాడడం జరిగింది. ఏలయనగా మీరు వాటిని తిని దినమున మీ కన్నులు తెరవబడిననియు మీరు మంచి చెడ్డలు ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలుసునని స్త్రీతో మాట్లాడి, అంటే 3 నిజాలు చెప్పాడు. మొట్టమొదటి అబద్ధం చెప్పాడు, తర్వాత 3 నిజాలు చెప్పాడు. దేవత వలె ఉందిరని, ఇక్కడ మంచి చెడ్డలు తెలుస్తాయని, ఇక్కడ కన్నులు తెరవబడతాయని 3 నిజాలు చెప్పేసరికి ఆ నాలుగోది అబద్ధం కూడా నిజం కింద అవ్వ మోసపరచబడింది. అవ్వమ్మ మోసపరచబడి ఆ పళ్ళు తిని ఆదాముకు తీసుకొని వచ్చింది. వారిద్దరు తినిన వెంటనే దిగంబరులయ్యారు. వారు చెట్టు చాటుకు వెళ్ళటం జరిగింది. అందుకే దేవుడు ఆదామా నువ్వు ఎక్కడా అని ఒక ప్రశ్నని ఆదాముతో మొదలుపెట్టాడు. ఈ ప్రశ్న మనకి అనేక మార్లు అనేక మంది వేస్తూ ఉంటారు ఈ ప్రశ్న. కాబట్టి నువ్వు ఎక్కడున్నావు అనేది ఉద్దేశం కాదు, అది దేవునికి ఖచ్చితంగా తెలుసు. కాబట్టి నువ్వు ఎక్కడున్నావో, నీ అడ్రస్ ఏంటో, నువ్వు ఏ వీధిలో ఉన్నావో అవన్నీ కూడా దేవునికి తెలిసిన సంగతిని మనం ఒకసారి అపోస్తుల కార్యములు చూద్దాం. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయము 11వ వచనంలో ఇలా రాయబడింది. అతడు ప్రభువా ఇదిగో నేనున్నాను అనెను. అందుకు ప్రభు నువ్వు లేచి తిన్నని దనబడిన వీధికి వెళ్ళి, ఏ వీధికి? ఆ వీధి పేరు చెప్తున్నాడు దేవుడు. తిన్నని దనబడిన వీధికి వెళ్ళి యూదా అను వారి ఇంట ఏ వీధికి వెళ్ళాలో, ఎవరింటికి వెళ్ళాలో అతని పేరు కూడా చెప్తున్నాడు. తార్సు వాడైన సౌలు అనువాని కొరకు విచారించుము, ఇదిగో అతడు ప్రార్థన చేస్తున్నాడని ప్రభువైన యేసుక్రీస్తు తెలియపరుస్తూ ఉన్నాడు. సౌలుని మార్చాలి, సౌలుని ఒక సాధనంగా చేయాలి. నేను ఎక్కడికి వెళ్ళాలి? సౌలు ఎక్కడున్నాడు? సౌలు ఎక్కడున్నాడు అడ్రస్ చెప్తున్నాడు. కాబట్టి అతడు అననీయ అనే ఒక మనుషుడు లోపలికి వచ్చి తాను దృష్టి పొందినట్లు తల మీద చేతులు ఉంచి చూచి ఉన్నాడని చెప్పాను. ఈ అననీయకి అడ్రస్ చెప్పాడు ప్రభు యేసుక్రీస్తు. ఎక్కడ అడ్రస్ అది? ఆ వీధి ఏం వీధి? తిన్నని కనబడిన వీధి. యూదా అను వారి ఇంట తార్సు వాడైన సౌలు అని చెప్పాడు. కాబట్టి దేవుడికి అడ్రస్లు తెలుసు. దేవుడికి తల్లి గర్భంలో పిండోత్పత్తి కాకముందే తెలుసు. అయినప్పటికీ కూడా ఆదామును దేవుడు ఒక ప్రశ్న వేశాడు, నువ్వు ఎక్కడున్నావు అని వేశాడు. ఈనాడు నేడు క్రీస్తు సంఘాల్లో అనేక మంది నేను కూడా క్రీస్తు సంఘమే అనుకుంటున్నారు, కానీ ఆ క్రియలు చూస్తే వాక్యానికి విరోధంగా లోక సంబంధులు కూడా చేయలేనటువంటి అన్యజనుల ఆచారాలన్నీ కూడా చేస్తూ ఉన్నారు. కాబట్టి క్రీస్తు సంఘం అంటే అది ఒక భేదరహితమైనటువంటి ఒక సమాజం. అది నిజంగా నువ్వు క్రీస్తు సంఘంలో ఉంటే, అపోస్తుల బోధలోను సహవాసంలోనూ ఉంటే అన్ని జనులు నడిచినట్టుగా నువ్వు నడుచుకోవు. పితృపారంపర్యమైన నీ వ్యర్థ ప్రవర్తనలు విడిచిపెట్టు అని చెప్పినటువంటి పేతురు గారి సందేశాన్ని, పరిశుద్ధాత్మ సందేశాన్ని నువ్వు ఖచ్చితంగా పాటిస్తూ ఉంటావు. నువ్వు మర్యాదని విడిచిపెట్టి లోక సంబంధంగా నడిచినట్టయితే నువ్వు క్రీస్తు సంఘం అవునో కాదో నాకు తెలియదు. నువ్వు ఎక్కడున్నావు, నీ క్రీస్తు సంఘంలో నువ్వు ఉన్నావో లేదో నీ అడ్రస్ తెలుసు, నీ క్రియలు తెలుసు, నీ మాటలు తెలుసు, అన్నీ తెలుసు ఆయనకి. తల్లి గర్భంలో ఉండగానే తెలుసు, తార్సువాడు అని తెలుసు, ఆ ఈది పేరు తెలుసు, యూదావారి ఇల్లు తెలుసు, ఆ ఇంట్లో ఎవరున్నారో ఆయన పేరు కూడా తెలుసు. కాబట్టి దేవుని లేఖనాల వెలుగులో మనం జీవితాలు కట్టుకోకపోతే మోసపోతామనే సంగతిని జ్ఞాపకం చేస్తున్నాడు. మరొక లేఖన భాగంలో అపోస్తుల కార్యముల్లో 10వ అధ్యాయంలో 31వ వచనంలో ఈ విధంగా రాయబడింది. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయం 31, 32 వచనాల్లో, కొర్నేలి, నీ ప్రార్థనలు వినబడెను, నీ ధర్మకార్యములు దేవుని సముఖమునందు జ్ఞాపకార్థంగా ఉంచబడి ఉన్నవి గనుక నీవు యొప్పేకు వర్తమానం పంపి పేతురు అని మారు పేరు గల సీమోనుని పిలిపించుము. అతడు సముద్రపు అద్దరినున్న చర్మకారుడైన సీమోను ఇంట దిగి ఉన్నాడని నీతో చెప్తున్నానన్నాడు. కాబట్టి పేతురు గారు ఎక్కడున్నాడు, ఆయన అడ్రస్ చెప్తున్నాడు. పేతురు గారు అడ్రస్ చెప్తున్నా, ఇందాక సౌలు యొక్క అడ్రస్ చెప్పాడు దేవుడు. నువ్వు ఎక్కడున్నావు, సౌలు ఎక్కడున్నాడు, సౌలు ఎక్కడున్నాడు చెప్పాడు. ఇప్పుడు పేతురు ఎక్కడున్నాడో చెప్తున్నాడు. ఏ చర్మకారుని ఇంటికాడ ఉన్నాడో ఇక్కడ చెప్తున్నాడు. పేతురు అని మారు పేరు గల సీమోనను పిలిపించుకో, అతడు ఎక్కడున్నాడంటే సముద్రపు అద్దరినున్న ఆ చివర, సముద్రానికి ఆ చివర చర్మకారుడైనటువంటి సీమోని ఇంట దిగి ఉన్నాడని చెప్పాడు. కాబట్టి నువ్వు ఎక్కడున్నావు? నిజంగా వాస్తవమైనటువంటి క్రీస్తు సంఘంలో ఉంటే తండ్రి అయినటువంటి దేవునికి విధేయులుగా ప్రభువైన యేసుక్రీస్తు అపోస్తులు బోధించిన బోధ ప్రకారంగా నీవు నీ కుటుంబాలు కట్టుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి ఒక విశేషమైనటువంటి సంగతిని మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ యిర్మీయా గ్రంథం చూద్దాం ఒకసారి. ఈ తరము వారులారా, యెహోవా సెలవిచ్చిన మాట లక్ష్యపెట్టుడి. నేను ఇశ్రాయేలీయులకు అరణ్యము వలెనైతిని, అరణ్యము వలెనైతిని, గాఢాంధకార దేశము వలెనైతిని, గాఢాంధకార దేశము వలెనైతినా, మేము స్వేచ్ఛగా తిరుగులాడు వారమైతిమి, ఇకను మీ యొద్దకు రామని నా ప్రజలు ఎలా చెప్పుచున్నారు అన్నాడు. ఇక్కడ ఈ 32వ వచనంలో చూస్తే, కన్యక తన ఆభరణమును మర్చిన, పెండ్లి కుమారి తన వడ్డాణమును మర్చిన, నా ప్రజలు లెక్కలేనన్ని దినములు నన్ను మరిచి ఉన్నారు అని చెప్పాడు. ఈనాడు క్రీస్తు యేసునందు ఉన్నటువంటి క్రైస్తవులు జాగ్రత్తగా ఆలోచించేయాలి. మనం ఎక్కడున్నామో, మనం ప్రభుభోజనం తీసుకుంటున్నాం, రొట్టె ద్రాక్షారసం తీసుకున్నాం, క్రీస్తు సాహసం చేస్తున్నాం, కానుకలు ఇస్తున్నాం కాదు. ఆయన గ్రంథాన్ని గ్రంథంగా గౌరవిస్తున్నామా, ఆయన లేఖనానుసారంగా నడుస్తున్నామా అనేది ఆలోచన చేయాలి. ప్రతి క్రైస్తవుడు కూడా క్రీస్తు యేసునందు, క్రీస్తు సంఘంలో నిత్యత్వం కొరకు ప్రభునందు ప్రయాసపడవలసిన అవసరం ఉంది. నీ ప్రయాసాన్ని చూస్తున్నాడు, నీ క్రియలను చూస్తున్నాడు, నీ ఆలోచన ఆయన చూస్తున్నాడు, నువ్వేం చేస్తున్నావో కూడా చూస్తున్నాడు. కాబట్టి ప్రతి వారు కూడా నేను ఎక్కడున్నాను అని ప్రశ్న వేసుకోవాలి. ఆ ప్రశ్నకి జవాబు ఏంటంటే దేవుడు చూస్తున్నాడు. నువ్వు మారు మనసు పొందితే మారు మనసు తగిన క్రియలు ఉండాలా. ఆయన మాట్లాడుతూ ఉన్నాడు ప్రకటన గ్రంథంలో. ఇదిగో వీరెవరు అని ప్రశ్న వేసినప్పుడు క్రీస్తు రక్తం అంటే గొర్రెపిల్ల యొక్క రక్తంలో తమ వస్త్రములను ఉతుక్కుని తెలుపు చేసుకున్న వారంటే, తమ వస్త్రములు ఉతుక్కుని తెలుపు చేసుకుని మరకలు ఎక్కడి నుంచి వచ్చినాయి? క్రీస్తు సంఘాల్లో ఈనాడు అనేకమైనటువంటి ఆచారాలు జరుగుతూ ఉన్నాయి, దేవునికి వ్యతిరేకంగా జరుగుతూ ఉన్నాయి. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? నేను చూడట్లేదు అనుకోకూడదు. ప్రతి వారు చూస్తున్నారు, దేవుడు చూస్తున్నాడు అని ఆలోచించేయాలి. నువ్వు ఎక్కడున్నావు, నువ్వేం చేస్తున్నావు, నువ్వు ఎలా బ్రతుకుతున్నావు, ఇవన్నీ కూడా దేవుడు నిన్ను లెక్కల్లోకి తీసుకుంటాడనే సంగతిని మర్చిపోకూడదు. కాబట్టి ఇక్కడ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రికలో, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనంలో, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు అన్నాడు. తండ్రి అయినటువంటి దేవునితో అవ్వాదాములు సహవాసం చేసేవారు. ఏమైంది? ఆజ్ఞను అతిక్రమించారు. ఆజ్ఞను అతిక్రమిస్తే ఏమైందంటే ఏదైనా తోటలోంచి బయటికి వెళ్ళిపోయారు. అదే మరణం. దేవునితో ఎడబాటు అవటమే మరణం. అలాంటి మరణం నువ్వు అవ్వకుండా ఉండాలని దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించి, ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించినటువంటి ఆ రాజుపౌరులుగా భేదరహితమైనటువంటి ఒక సమాజంగా ఆరాధన చేయాల్సిన మనం భేదాలతోటి, కక్షలతోటి, విరోధ భావంతో ఆలోచన చేస్తూ ఉన్నాం. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఒకే బోధ లేకపోవటం వల్ల, ఒకే సహవాసం లేకపోవటం వల్ల. కాబట్టి ప్రతి వారు కూడా అపోస్తుల బోధలోను సహవాసంలోను జీవించాలి, కానీ ఈ లోక మర్యాదను అనుసరించకూడదు.
దేవుని వాక్యము నీ ద్వారా నిరర్థకం అవ్వకూడదు. మీరు ఈ లోక మర్యాదను అనుసరించిన, పారంపర్యాచారాలు ఆచరించిన దేవుని వాక్యం నిరర్థకం అయిపోతుంది అన్నాడు ప్రభు యేసుక్రీస్తు యోహాను సువార్త 15 అధ్యాయం 2వ వచనం, 3వ వచనం, అలాగే 15వ అధ్యాయం 6వ వచనంలో కూడా ఇదే విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటే, అదే విషయాన్ని పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 18వ వచనంలో కూడా మాట్లాడితే, పితృ పారంపర్యమైన మీ వ్యర్థ ప్రవర్తనలు విడిచిపెట్టండి అని. మేము విడిచేసేమండి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ చాలా క్రీస్తు సంఘాల్లో అది ఎలా ఉన్నాయంటే ఫంక్షన్ హాల్లో ఉన్నాయి. ప్రతి కార్యక్రమం కూడా ఆరాధన అనే పేరుతో, ప్రార్థన అనే పేరుతో దాని వెనకాల క్రీస్తుకు మహిమ కంటే మనుషులు మహిమను ఎక్కువ కోరుకుంటా ఉన్నారు. నువ్వు ఎక్కడున్నావు? ఏ ఆచారాల్లో ఉన్నావు? నిజంగా క్రీస్తు సంఘంలో ఉన్నావా? నిజంగా క్రీస్తు సంఘంలో అంటే దేవుడికి తెలుసు, ప్రభు యేసు క్రీస్తు కూడా తెలుసు. కాబట్టి ఇక్కడ రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయంలో, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం మొదటి వచనంలో ఈ విధంగా రాయబడింది. కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించును అన్నాడు. పాప మరణముల నియమము నుంచి విడిపించింది. ఆజ్ఞను అతిక్రమిస్తే పాప మరణ నియమము నిన్ను పాపంలోకి నెట్టివేస్తూ ఉంది. కాబట్టి ఇక్కడ ఆదికాండం 2వ అధ్యాయం 17వ వచనంలో తండ్రి అయినటువంటి దేవుడు చెప్పినాడు, నువ్వు తిను దినమున నిశ్చయముగా చస్తావు అని ఆదికాండంలో దేవుడు మాట్లాడాడు. అదే మూడో అధ్యాయము 8వ వచనంలో అప్పుడు ఆదికాండం 3వ అధ్యాయం చల్లపూట ఆదామును అతని భార్య తోటలో సంచరించినప్పుడు దేవుడైన యెహోవా స్వరము విని దేవుడైన యెహోవా ఎదుటికి రాకుండా తోట చెట్ల మధ్యలోనే వారు దాక్కున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఇక్కడ ఎక్కడున్నావు అనే అంశాన్ని గురించి మనం ఆలోచన చేస్తే నువ్వు ఎక్కడున్నావో దేవుడికి ముందుగానే తెలిసిపోతూ ఉంటుంది. కాబట్టి 8వ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 2వ వచనం నుంచి 4వ వచనం వరకు మనం చూస్తే, క్రీస్తు యేసునందు జీవమిచ్చి ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించునన్నాడు. 4వ వచనం చూసినట్టయితే, దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరముందు పాపమునకు శిక్ష విధించెను అన్నాడు. పాపమునకు శిక్ష విధించబడింది. కాబట్టి నువ్వు నిశ్చింతగా క్రీస్తు యేసునందు శాపము నుండి పాపము నుండి విమోచింపబడినటువంటి స్థితిలో ఉండవలసిన వాడువై ఉన్నావు. ఇక రోమీయులకు రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 9-10 వచనాల్లో ఈ విధంగా రాయబడింది. కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. ఏలయనగా శత్రువులమై ఉండగా ఆయన కుమారుని మరణము ద్వారా మనము దేవునితో సమాధాన పరచబడిన ఎడల సమాధాన పరచబడిన వారమై ఆయన జీవించిన చేత మరి నిశ్చయముగా మనం రక్షింపబడి ఉన్నాము అన్నాడు. కాబట్టి ఇక్కడ క్రీస్తు యేసునందు రక్షింపబడిన వారు క్రీస్తు సంఘమై ఉంటారు. అలాంటి క్రీస్తు సంఘం వారు ఎక్కడున్నారో దేవుడికి తెలుసు, ఎలా ఉన్నారో కూడా దేవునికి తెలుసు. కాబట్టి ఈ లోక మర్యాద కానీ పారంపర్య ఆచారాలు కానీ మానేసి ప్రతి ఒక్కరూ వాక్యానుసారంగా అన్ని విషయాల్లో క్రీస్తుని పోలి నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ యోహాను సువార్త 8వ అధ్యాయము 21వ వచనం, మరి ఒకప్పుడు ఆయన నేను వెళ్ళిపోవచ్చున్నాను, మీరు నన్ను వెతుకుదురు కానీ మీ పాపములోనే నుండి చనిపోవుదురు, నేను వెళ్ళి చోటికి మీరు రాలేరని వారితో చెప్పెను. అందుకు యూదులు, నేను వెళ్ళి చోటికి మీరు రాలేరని ఈయన చెప్పుచున్నాడే, తను తానే చంపుకున్నాడని చెప్పుకుని వారు ఆశ్చర్యపోతూ ఉన్నారు. 34వ వచనంలో చూస్తే, అందుకు యేసు, పాపం చేయు ప్రతివాడును పాపమునకు దాసుడను మీతో నిశ్చయంగా చెప్తున్నాను. పాపం చేయకూడదు. క్రీస్తు యేసునందున్న వారు, క్రీస్తు సంఘ సభ్యులు ఆజ్ఞను ఎట్టి పరిస్థితులను అతిక్రమించకూడదు. అపోస్తులు ఏదైతే పారంపర్యాలుగా మనకు ఆజ్ఞాపించారో, కట్టడలు ఇచ్చారో, ఎలా నడుచుకున్నారో వారి ప్రకారంగా మనం కూడా నడుచుకోవాలి. నేను క్రీస్తుని పోలి నడుచుకుంటున్నాను, మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి అని అపోస్తులైన పౌలు గారు కొరింథీ పత్రికలో మొదటి పత్రిక 11వ అధ్యాయం 2వ వచనంలో చెప్పినట్టుగా మనం అన్ని విషయాల్లో క్రీస్తుని పోలి అపోస్తుని పోలి నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో 6వ అధ్యాయం 6వ వచనంలో ఈ విధంగా రాయబడింది. అనగా మనమికను పాపమునకు దాసులము కాకున్నట్లు, పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువేయబడెను అని ఎరుగుదుము. చనిపోయిన వాడు పాప విముక్తుడని తీర్పు పొంది ఉన్నాడు. కాబట్టి ఇక్కడ పాపములకు శిక్ష లేదు, పాపముల నుంచి విముక్తి పొందాం. బ్రతికిన వాడు చనిపోతాడు, చనిపోయిన వాడు మరలా క్రీస్తు బ్రతుకుతూ ఉంటాడు. కాబట్టి నువ్వు ఆదాములాగా చనిపోయావా? క్రీస్తు సంఘంలో క్రీస్తు యేసునందు పాప మరణముల నియమం నుండి బ్రతికించబడి క్రీస్తు యేసునందు బ్రతుకుతున్నావో నిన్ను నువ్వే పరీక్షించుకుని ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. తండ్రి అయినటువంటి దేవుడు ఆదామును అడిగినట్టుగా ఈరోజు నిన్ను అడిగితే, నువ్వు ఎక్కడున్నావో నిన్ను అడిగితే, నిజంగా చాలామంది మేము క్రీస్తు సంఘంలోనే ఉన్నాం అని చెప్తా ఉన్నారు. కానీ నీ క్రియలు, నీ ఆలోచనలు, నీ పద్ధతులు ఎలాగున్నాయో కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. దేవుడు ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా స్థాపించబడినటువంటి క్రీస్తు ప్రభు సంఘంలో ఆయన రాజ్యాంగం, ఆయన చట్టం నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు ఉద్దేశించినటువంటి ఆ ఆజ్ఞలు, కట్టడలన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తుకు నేర్పించారు. యేసుక్రీస్తు వారు నేను తండ్రి యొద్ద వినిన సంగతులే లోకాన్ని బోధిస్తున్నా అన్నారు. ఆయన చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చా అన్నారు. అలాగే అవన్నీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు తన అపోస్తులకు అప్పగించారు. ఆ అపోస్తులు ఏం చేశారంటే అపోస్తులు బోధలోను, సహవాసంలోను, రొట్టె విరుచుటలోను, ప్రార్థన చేయటంలోను ఎడతెరిపి లేకుండా గలతీ సంఘం, ఎఫెసు సంఘం, కొలస్సీ సంఘం, రోమా సంఘం, తెస్సలోనిక సంఘం, ఈ సంఘాలన్నీ కూడా క్రీస్తు సంఘాలు. లోకములో ఉన్న సంఘాలు మాదిరి కాదు, కానీ సంఘాలన్నీ కూడా క్రీస్తు సంఘాలుగా మనం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి నడిపించవలసిన అవసరం అవుతుంది. నిజంగా మనం క్రీస్తు సంఘంలో ఉన్నామా లేదా అనేది ప్రతి ఒక్కరూ స్వపరీక్ష చేసుకోవాలి. విన్న మీకు అందరికీ ప్రత్యేకంగా వందనాలు చెల్లిస్తూ ముగిస్తున్నాను. అందరికీ వందనాలు.